ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం నూజివీడు మండలం పడమట దిగవల్లి గ్రామంలో రవికిరణ్ క్రికెట్ గ్రౌండ్లో దిగవల్లి ప్రీమియర్ లీగ్ ఫైనల్ మ్యాచ్కి విచ్చేసి ద్వితీయ బహుమతి ట్రోఫీ మరియు నగదు బహుమతి అందజేసిన జనసేన పార్టీ నూజివీడు నియోజకవర్గం సమన్వయకర్త బర్మా ఫణిబాబు గారు. ఈ రోజు అనగా 3-1-2024 బుధవారం నాడు దిగవల్లి ప్రీమియర్ లీగ్ జరిగిన నూజివీడు టీం మరియు కండ్రిక టీం ఫైనల్ మ్యాచ్లో కండ్రిక టీం విజేతగా నిలవగా, ద్వితీయ స్థానంలో రన్నరప్గా నిలిచిన నూజివీడు టీంకి ట్రోఫీ బహుమతి మరియు 10,000 రూపాయల నగదు బహుమతి అందజేసిన జనసేన పార్టీ నూజివీడు నియోజకవర్గం సమన్వయకర్త బర్మా ఫణిబాబు గారు. అనంతరం బర్మా ఫణిబాబు గారు మాట్లాడుతూ క్రీడలను ప్రోత్సహించడం ఎంతో అవసరమని, ప్రతి మండలానికి ఒక స్టేడియం ఏర్పాటు చేసి క్రీడాకారులను ప్రోత్సహించి రాబోయే రోజుల్లో వచ్చే జనసేన టీడీపీకి గవర్నమెంట్లో ప్రతి మండలానికి ఒక క్రికెట్ స్టేడియం ఉండేటట్టు ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఫణిబాబు గారితో పాటు జనసేన పార్టీ ధార్మిక మండలి సభ్యురాలు నిట్ల ఉమామహేశ్వరి, సీనియర్ వీర మహిళ జక్కుల లక్ష్మి, జనసేన నాయకులు పాసం నాగబాబు, ఏనుగుల చక్రి, గొల్లపల్లి శ్రీకాంత్, ఇమ్రాన్, గొల్లపల్లి గిరి, కడియం శ్రీను మరియు సిపి పార్టీ నాయకుల బత్తుల వెంకటేశ్వరరావు గారు తదితరులు పాల్గొన్నారు.